ఫ్యాన్స్ షో, బెనిఫిట్ షోల పేరుతో మేకర్స్, ఆయా నిర్వాహకులు అభిమానుల క్రేజ్ని క్యాష్ చేసుకుంటున్నారా? ప్రీమియర్స్తో జేబులు నింపుకుంటున్నారా అంటే అవుననే మాట వినిపిస్తోంది. ఫ్యాన్స్ క్రేజ్ను బట్టి మెయిన్ సిటీల్లో అభిమానుల కోసం బెనిఫిట్ షోలు ఏర్పాటు చేయటం ఆనవాయితీ. అయితే ఒకప్పుడు వీటికి రీజనబుల్ రేటు ఉండేది. ఇప్పుడు ఆ రేట్లు కొండెక్కి కూర్చున్నాయి. ఇప్పుడు అగ్రతారలు, భారీ బడ్జెట్ చిత్రాలకు ప్రభుత్వం కూడా అదనపు షోలు, టికెట్ రేటు పెంచడం లాంటివి వెసులుబాటు కల్పిస్తోంది. అయితే ఇది పరిమిత రోజుల వరకే. ప్రభుత్వం జీవో ప్రకారం టికెట్ రేటుపై వంద రూపాయల పెంపునకు అనుమతి ఉంటుంది. అయితే ఫ్యాన్స్ పేరుతో ఏర్పాటు చేసే బెనిఫిట్ షోల రేట్లకు రెక్కలు వచ్చినట్లుగా వ్యవహారం ఉంది. గురువారం అర్ధరాత్రి దేవర బెనిఫిట్ షోలను ఏర్పాటు చేశారు మేకర్స్. మిడ్ నైట్ షో ఒంటి గంటకు ప్రదర్శన జరగనుంది. హైదరాబాద్లో మొత్తం మీద ఇరవైకి పైగా థియేటర్స్లో మిడ్ నైట్ షోలు ప్లాన్ చేశారు. అయితే వీటిని ఆన్లైన్లో బుకింగ్స్ పెట్టకుండానే డైరెక్ట్గా టికెట్లను అమ్ముతున్నారు. దీని వెనుక చిత్ర పరిశ్రమకు చెందిన కీలక వ్యక్తులతో పాటు ఒక ఛానల్లో పనిచేసే ఎంటర్టైన్మెంట్ హెడ్, మరికొందరు పీఆర్ఓలు గ్రూప్గా కలిసి సెలెక్టివ్ థియేటర్స్లో బెనిఫిట్ షోలు ప్రదర్శిస్తున్నారు. క్రేజీ సినిమాలు, స్టార్ హీరోల సినిమాల విడుదల సమయంలో ఫ్యాన్స్ క్రేజ్ను క్యాష్ చేసుకుంటున్నారు మూవీ టికెట్ మాఫియా ముఠాలు. దేవర సినిమా బెనిఫిట్ షో చూడాలంటే అక్షరాల రెండు వేలు చెల్లించాల్సిందే. మామూలుగా మల్టీప్లెక్స్ థియేటర్లో సినిమా టికెట్ ధర హై క్లాస్ అయితే ఐదు వందలు ఉంటుంది. కానీ బెనిఫిట్ షో ధర ఆకాశాన్ని అందుకున్నట్లు రెండు వేలు పలుకుతోంది. ఏఎంబీలో ఒక్కో స్క్రీన్ సిట్టింగ్ కెపాసిటీ మూడు వందల వరకు ఉంటుంది. అంటే ఒక్కో షోకి వసూలు చేసే మొత్తం ఆరు లక్షలు. బెనిఫిట్ షోకి ప్రత్యేకంగా కట్టాల్సిన ట్యాక్స్ ఏమీ ఉండదు. షో నిర్వాహకులు హోల్ థియేటర్ను బుక్ చేసుకుంటారు. అది కూడా ట్యాక్స్తో కలిపే. ఇందులో ఖర్చులు పోగా దాదాపు సగానికి సగం తమ జేబులో వేసుకుంటున్నారని టాక్ నడుస్తోంది. ఇప్పుడు ఇదొక దందాగా మారింది. అభిమానులు ఆ సమయంలో ఇవేమీ పట్టించుకోరు. సినిమా చూసొచ్చాక టికెట్ రూపంలో మన జేబుకు ఎంత చిల్లు పడిందా అని వాపోతుంటారు. నిబంధనలకు విరుద్ధంగా దేవర సినిమా టికెట్లు విక్రయిస్తున్నట్లు వచ్చిన ఆరోపణలతో స్వర్ణ, వెంకటేశ్వర థియేటర్లో తనిఖీలు చేపట్టారు.